హాయ్ అండి, తాటిపళ్ళు ఇడ్లీ అండి. చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక తాటిపండుకి గుజ్జు తీసుకుంటే ఇంతలా వస్తుంది. దీంట్లో అయితే ఇగోండి ఇడ్లీ రవ్వ కలుపుకోవాలి. పావు కేజీ ఇడ్లీ రవ్వ అండి, పావు కేజీ బెల్లం అండి. నెక్స్ట్ కొబ్బరి తుడుము మనకు కావలసినంత. ఫస్ట్ అయితే ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవాలి 10 నిమిషాలు. 10 నిమిషాలు నానబెడతాము కదా, ఇదే వాటర్ వేసుకుని 10 నిమిషాలు నానబెట్టుకుంటాము. 10 నిమిషాలు నానిన తర్వాత బెల్లం యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మనమైతే కొబ్బరి తురుము వేసుకుంటాము, ఎవరి ఇష్టం బట్టి. మాకైతే ఇష్టం కాబట్టి ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇగో అండి, మనము తాటిపండు గుజ్జు కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. మొత్తము ఇదే బెల్లం ఉండలు ఉండలు ఉంది కదా, మొత్తం కలిసేనట్టుగా కలుపుకోవాలి చక్కగా. నేనైతే చక్కగా కలుపుకుంటున్నాను. ఇగోండి ఈ విధంగా తయారయ్యింది. మనకి పలుచగా కావాలంటే వాటర్ యాడ్ చేయొచ్చు, లేదంటే ఇలాగే పెట్టుకోవచ్చండి. ఇగోండి నేనైతే ఆయిల్ అప్లై చేస్తున్నాను ఇడ్లీ పాత్రకి. మా పిల్లలకైతే ఇడ్లీలా తినాలంటే ఇష్టం కాబట్టి నేనైతే ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేస్తుంటాను. చూడండి ఎంత మంచి కలర్ కనిపిస్తుంది కదా, ఎల్లో ఎల్లోగా. కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేస్తే ఉబ్బిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇదిగో అండి, మేమైతే కొంచెం కొంచెం వేసుకుంటున్నాను కదా. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్. మీరు కూడా ఇలాగే చేసి పెట్టండి. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత అండి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇగో అండి 10 నిమిషాలు ఉడికించుకుంటున్నాను. ఇప్పుడైతే ఉడికిపోయింది చక్కగా. చూసారా ఎంత మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయింది కదా, స్మూత్ స్మూత్గా. మీకు ఇది నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.